మరి ఆ యొక్క తత్వాన్ని తెలుసుకోవడానికి ముందుకెళ్తున్నారు. మరి గృహస్థులు కూడా తెలియజేస్తే ఏమవుతుంది? గృహస్థులు కూడా మరి వారి స్థితి వచ్చినప్పుడు వారు కూడా ఈ విధంగా మారి సమాజానికి సేవ చేయడం అవకాశమే ఉంది. మరి ఏమి ధర్మము? మన సనాతన ధర్మం. ఇవాళ సాధు పాదయాత్ర జరిగింది. పాదయాత్రలో మరి మనం ఏమి గుర్తించగలిగాము? పాదయాత్రలో మనం గుర్తించింది ఏం చేశాము? గృహస్థులు సాధు మహాత్ములు వచ్చారు, వారి నుండి మనం ఏది పొందుతున్నామని వాళ్ళు కూడా ఆలోచనలో పడ్డారు. కానీ మన సాధువులు కూడా కొంతమంది ఈ దీనివల్ల మనకు వచ్చినటువంటి యొక్క ప్రయోజనము లేదా సమాజానికి ఏం ప్రయోజనం ఉంటుందనే విషయం ఉంది. కాషాయము ఎవరైతే ధరించి దాన్ని త్రికరణ శుద్ధిగా మరి ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా ఆ కాషాయ వస్త్రానికి న్యాయం చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు పునీతులే, కడిగిన ముత్యాలే. అలా కాకుండా కేవలం ఏదో ఒక అలవాటుగా ఇది ఒక సరదా అనుకుంటూ వచ్చినటువంటి వారికి ఫలితం అనేది తాత్కాలికంగా వాళ్ళకి ఏదైనా ఉంటుందేమో కానీ శాశ్వతమైనటువంటి ఫలితం అనేది వాళ్ళకు అందదనేటువంటి శాస్త్రం చెబుతుంది. అందుకు కాబట్టి మనం ఇచ్చేటువంటి మన సమ్మేళన, ఇది పాదయాత్ర సమ్మేళన అంటే అందరి హృదయాలలో పరమాత్మ ఉన్నాడనేటువంటి తత్వము మనం పూర్వం నుండి మన మహాత్ములు మనకు తెలియజేశారు. ఎలా ఉన్నాడు ఆయన? మరి కనిపించట్లేదు కదా అని అడిగారు కొంతమంది. ఇందాక ఇక్కడ కూర్చొని చర్చ వేదిక దగ్గర. భగవంతుని చేరుకోవాలంటే మార్గం ఏంటి, ఎలా చూడాలి మనం అనేది. మరి భగవంతుని చేరుకోవాలంటే ఇక్కడ మనం అందరినీ కలిపి మన యొక్క ఇక్కడ ఉన్నటువంటి స్వామీజీలు అందరినీ ఆహ్వానించి ఎప్పుడైతే ఆయన శ్రమ కష్టము అనుకోకుండా ఎప్పుడైతే శ్రమ చేశాడో ఆ ఫలితమే ఈ సాధువులంతా ఇక్కడికి రావటానికి కారణం. ఆ ఫలితమే ఇక్కడికి రావటానికి. ఆయన ఇవాళ ఏదైనా అది అవలక్షణాలు చేసి సరిగా చేయక ఆ స్వామీజీలకు ఇబ్బందులు కలిగించేటువంటి విషయాలు చేస్తే మళ్ళీ రారు ఈ సాధువులు. ఎందుకని? వాళ్ళకి ఇబ్బంది కలిగింది కాబట్టి. అట్లాగే దైవానికి మనం దగ్గర కావాలంటే దైవము నిర్ణయించినటువంటి ధర్మాన్ని మనం తూచా తప్పకుండా ఎప్పుడైతే చేస్తామో ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది. అలా దైవానికి అని పేరు చెప్పి అది అస్తవ్యస్తమైనటువంటి సంస్థను నడుపుతూ సమాజాన్ని అలా తయారు చేస్తూ ఏదో ఇవాళ ఏదో ఒక మనకు కావాల్సినట్టు బచ్చం ఇచ్చారులే, ఆ బచ్చాన్ని తృప్తిపడి చేస్తే ఏమవుతుందంటే మధ్యలో ఇబ్బందికి గురవుతాయి అనేది జరుగుతుంది. ఇప్పుడు చెప్పేది నేనంతా బాహ్యమే చెప్తున్నా, వేదాంతం చెప్పటం లేదు. ఎందుకంటే ఈ పాదయాత్ర యొక్క సందర్భాన్ని దృష్టిలో పెట్టుకోండి. పాదయాత్ర ఎందుకు జరిగిందంటే మీరందరూ పాదాలతో నడిచాం అనుకుంటున్నారు, శ్వాసలతో కూడా నడిచారు. రెండు శ్వాసలు కూడా నడిచినాయి. అయ్యే పదాలు, ఇయే సమ్మేళన. ఇక్కడ నుండి నీకు, నీకు నుండి నాకు, నువ్వు అనుకున్నది నాకు తెలియదు, నేను అనుకున్నది నీకు తెలియదు. తెలియకుండానే మధ్యలో వాడు నడిపిస్తున్నాడు. మధ్యలో ఎవరున్నారు?
పరమాత్మనని ఆంజనేయ స్వామి అని మనం ఈ యొక్క కార్యక్రమానికి ప్రథముడుగా స్వీకరిస్తున్నాం. అవునా స్వామి? ఆంజనేయ స్వామి, kondagattu Anjaneya స్వామి దీనికి ప్రధానమైనటువంటి సర్వ అధ్యక్షులు వారే. మరి వారి ఆధ్వర్యంలో మనమంతా సామాన్యులమైనటువంటి వారమని నేను భావిస్తున్నాను. మీరేమనుకుంటారు? ఎందుకు సామాన్య అయితే ఆ స్థితికి ఎదిగేంత వరకు మనం ప్రతిజ్ఞ చేసి వచ్చాము గురువు దగ్గర. నువ్వు చెప్పినది నేను ఆచరిస్తాను, నేను నీకు సేవకుడను అనేటువంటి ప్రతిజ్ఞ చేసాం గురువు. అందుకాబట్టి అట్లా మనమందరం కూడా ఆంజనేయ స్వామి శ్రీరామచంద్రుని దగ్గర సేవకుడుగా ఎలా సేవించాడో, ఎలా తరించాడో, ఎలా ఇవాళ కలియుగానికి ఆయన ఆదర్శమయ్యాడో, ఒక గ్రామ దేవత అయ్యాడు, ప్రతి పట్టణానికి అయ్యాడు. అందుకాబట్టి మనమే స్థాపించడం కాకుండా మహాభారత యుద్ధంలో కురుక్షేత్రంలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడి రథముపై జెండా, ఆంజనేయ స్వామి జెండాను ప్రతిష్ఠించమన్నాడు. ఎందుకు చెప్పాడు? ఆయన బలం సాలకనా? మరి ఆయన యొక్క తపస్సు అక్కడ ఖర్చు లేదా? కానీ ఆంజనేయ స్వామి కూడా పూజనీయుడు. ఆంజనేయ స్వామి ఎక్కడైతే ఉందో భక్తి తత్వం ఉంటుంది, జ్ఞానతత్వం ఉంటుంది, పరిపూర్ణం కూడా ఉంటుంది. అందుకని ఇలా మీరందరూ కూడా పాటిస్తారని మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. అది ఓం తత్సత్.
మీరు మాట్లాడండి స్వామీజీ.